హాయ్ అండి అందరికీ నమస్కారం అందరు ఎలా ఉన్నారు బాగున్నారా నేను చాలా అండి మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సో ఇవాళ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి ప్రతి ఒక్కరికి జీవితంలో సొంతింటి కళ అన్నది ఉంటుంది ఇక కొత్త ఇల్లు కట్టుకున్న తర్వాత ఇంట్లోకి గృహప్రవేశం చేసేటప్పుడు కొన్ని నియమాలను పాటించాలి అవేంటో ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను గృహప్రవేశం చేసేటప్పుడు పాటించవలసిన ముఖ్యమైన పది నియమాలు గృహప్రవేశము ఇలా చేస్తే ఈ నియమాలు కనుక పాటిస్తే మీకు సుఖ సంతోషాలతో పాటు అంత శుభమే జరుగుతుంది ప్రతి ఒక్కరికి జీవితంలో సొంతింటి కళ అన్నది ఉంటుంది చనిపోయేలోపు కనీసం ఒక చిన్న ఇల్లు అయినా కట్టుకోవాలని చాలామంది అనేక రకాల కళలు కంటూ ఉంటారు ఇక కొత్త ఇల్లు కట్టుకున్న తర్వాత ఇంట్లోకి గృహప్రవేశం చేసేటప్పుడు అనేక రకాల సాంప్రదాయాలను ఆచార వ్యవహారాలను పాటిస్తూ ఉంటారు అయితే కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ముఖ్యంగా కొన్ని రకాల నియమాలను తప్పకుండా పాటించాలని పండితులు అంటున్నారు మరి గృహప్రవేశం చేసేటప్పుడు పాటించవలసిన నియమాలేంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం ఇల్లు సమస్త శుభవాస్తు ప్రకారం గృహ నిర్మాణం పూర్తయిన తర్వాత మంచి పాండిత్య శాస్త్ర పరిజ్ఞానం కలిగి కలిగిన అనుభవజ్ఞులైన పండితుడిని సంప్రదించి మీ పేరు బలంతో గృహప్రవేశ ముహూర్తం పెట్టించుకోవాలి మీ వ్యక్తిగత వెసులుబాటు కొరకు ఆదివారం ముహూర్తం కావాలని ఇంకా మీకు అనుకూలంగా ఉండే సెలవు రోజులలో ముహూర్తం కావాలని పండితుడిని ఒత్తిడి చేయకూడదు మీ పేరు బలంతో పంచాంగ రీత్యా మంచి ముహూర్తం ఎప్పుడు నిర్ణయం అవుతుందో దానికి ప్రాధాన్యతను ఇవ్వాలి గృహ ఆరంభం ముహూర్తం చేసిన తర్వాత ఇల్లు కట్టుట ప్రారంభించినప్పుడు ఇంటికి నాలుగు దిక్కులలో పంచలోహంతో చేయించిన మత్స్య యంత్రాలను శాస్త్రోక్త విధి విధానాలతో ప్రాణప్రతిష్ఠ చేయించి గృహప్రవేశానికి ముందే సమస్త వాస్తు దోషాలను తొలగించే శక్తివంతమైన నాలుగు మత్స్య యంత్రాలు నవరత్నాలు భూస్థాపితం చేయించాలి ఆర్థిక స్తోమత లేని వారు ఈశాన్యంలో స్థాపించుకోవాలి కొంత ఖర్చుతో కూడుకున్న దైనను నాలుగు వైపుల స్థాపితం చేయించుకుంటే శల్య దోషాలు దోషాలు వీధిపోటు దోషాలు గ్రహ దోషాలు నరదృష్టి దోషాలు మొదలైనవి నివారించబడతాయి మత్స్య యంత్రాలు స్థాపించిన ఇంట్లో నివసించే వారికి మానసిక తృప్తితో పాటు ఆరోగ్య ఆర్థిక కుటుంబ అన్యోన్యతలను కాపాడేందుకు సహకరిస్తుంది ఏదైనా ఒక శుభదినం లేదా శుభతిథి రోజున కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే ఆ ఇంట్లో సంతోషం శాంతి ఆ కుటుంబంలో సిరి సంపదలు లభిస్తాయని పండితులు చెప్తున్నారు గృహ నిర్మాణం పూర్తయిన తర్వాత జ్యోతిష్యులు నిర్ణయించిన శుభ ముహూర్తంలో ధర్మపత్ని సమేతంగా బంధువులు మిత్రులతో సహా గృహప్రవేశం చేయవలను గృహ యజమాని దంపతులు పట్టు వస్త్రాలు ధరించి తమకు ముందు లేగదూడ కలిగిన ఆవును నిండు బిందె నీళ్ళు ముత్తైదువులు పట్టుకొని స్థాపతి శిల్పి మంగళ వాయిదాలు శబ్దంతో పురోహితుడు నడుస్తున్నది అనుసరించి పూర్ణ కలశంతో ఈశాన్యం వైపు నుండి ప్రారంభించి గృహ ప్రదక్షిణలు చేయాలి ప్రదక్షిణలు పూర్తి చేసిన తర్వాత నిర్ణయించుకున్న ముహూర్తమునకు గృహ సింహ ద్వారం నుండి దూడతో ఉన్న ఆవును ముందుగా పూజించి దానికి ఇష్టమైన ఆహారమును పెట్టవలను గుమ్మానికి గుమ్మడికాయ బలిహారం ఇవ్వాలి ముందుగా ఆవుని ద్వారం దాటించి పూర్ణ కుంభంలతో దేవుని పటము చేతబట్టుకొని రాజమాని తాంబాలములో బియ్యం పోసి అందులో దేవతల విగ్రహాలు మంగళహారతి చేత పట్టుకొని సింహ ద్వారమునకు మనసుతో నమస్కరించుకుని కుడికాలు ముందు పెట్టి గృహ ప్రవేశం చేయాలి వారి వెనక ఇతర ముత్తైదులు నిండు నీళ్ళ బిందె హారతులు మొదలగు వాటితో ప్రవేశం చేయాలి అలాగే కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తున్నప్పుడు మీరు పాత వస్తువులైన చీపురు వంటివి ఉపయోగించకుండా కొత్త వస్తువులు ఉపయోగించడం చాలా శుభప్రదం గృహప్రవేశానికి ముందు ఇంట్లో ఎలాంటి వస్తువులు పెట్టకూడదు గృహప్రవేశం తర్వాతనే సామాగ్రి ఇంట్లోకి తీసుకెళ్ళాలి గృహప్రవేశానికి ముందు ఇల్లు శుభ్రం చేసిన తర్వాత దర్వాజాలు మూసి ఉండాలి కానీ ఇంట్లోకి డోరు అమర్చినదే గృహప్రవేశం చేయకూడదు చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు చీపురును పట్టుకొని కొత్త ఇంట్లోకి ప్రవేశించడం అంటే లక్ష్మీదేవితో ఇంట్లోకి ప్రవేశించడం అని అర్థం ఈ కారణంగా కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు చీపురుతో ఇంట్లోకి ప్రవేశిస్తారు కొన్ని ప్రాంతాలలో గృహ ప్రవేశానికి ముందుగా ఇంట్లో జంతుబలు ఇవ్వడం వంటలు చేసి భోజనాలు పెట్టడం మొదలగున్నవి చేస్తుంటారు శాస్త్ర ప్రకారం గృహ ప్రవేశంలో పండితులు వేద మంత్రోచ్చరణతో బలిహారం పెట్టే వరకు నూతన గృహంలో అంతకుముందు నిప్పు వెలగకూడదు అలాగే ఏ వంట చేయరాదు కొంతమంది మూఢనమ్మకాలతో లేదా శాస్త్ర పరిజ్ఞానం లేని వాళ్ళ మాటలు నమ్మి చాలా పొరపాట్లు చేస్తున్నారు అలా చేస్తే శాస్త్ర విరుద్ధం అవుతుంది యజమాని గృహ ప్రవేశం భాగంలో ఇంట్లో గణపతి పూజ పుణ్య హవాచనము వాస్తు మందపారాధన అగ్ని ప్రతిష్ట పాలు పొంగించి క్షీరాణం వండి పూజలో నివేదన చేయాలి ఊర్ధ్వ పురుషునికి బియ్యం పిండితో చేసిన ఉండ్రాలు బెల్లం నవధాన్యాలు మొదలగున్నవి కప్పుపై బలిహారం ఇవ్వాలి వాస్తు గణపతి హోమం నవగ్రహ పూజ అష్ట దిక్కులకుల పూజ గృహ కళ్యాణం సత్యనారాయణ స్వామి వ్రతం జరిపించుకున్న తర్వాత స్థాపతిని శిల్పిని పురోహితుణ్ణి యథాశక్తిగా నూతన వస్త్ర తాంబూలాలను ఇచ్చి వారిని సత్కరించి సంతృప్తిపరచి వారి ఆశీర్వదములు తీసుకోవాలి అలాగే కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ధాన్యం తీసుకువస్తారు ధాన్యంతో కొత్త గృహ ప్రవేశం చేయడం వల్ల ఆ ఇంట్లో తిండికి లోటు ఉండదని పండితులు చెప్తున్నారు అదేవిధంగా కొత్త ఇంట్లోకి ప్రవేశించే సమయంలో కొబ్బరి మొక్క నాటడం ఆనవాయితీ సముద్ర మిథునం సమయంలో లక్ష్మీదేవితో పాటు కొబ్బరి చెట్టు కూడా ప్రత్యక్షమైందని చెప్తారు కొబ్బరి చెట్టును కల్పవృక్షం అని కూడా అంటారు హిందూ మతంలో కొబ్బరి చెట్టును తల్లిలా భావించి పూజిస్తారు కొబ్బరి మొక్కతో కొత్త ఇంట్లోకి ప్రవేశించడం వల్ల లక్ష్మీ కటాక్షం శ్రేయస్సు లభిస్తుంది కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ఆ ఇంట్లోనే కొత్త పొయ్యి పాలు కాచి పొంగించే ఆచారం ఉంది ఇది కొత్త ఇంటికి భగవంతుడి ఆశీర్వాదాన్ని తెస్తుంది పాలను మరిగించిన తర్వాత ఆ పాలను పరమాన్నం చేసి ఇష్ట దేవతకు నైవేద్యంగా సమర్పించాలి తమ శక్తి కొలది బంధుమిత్రులకు శాకాహార భోజనాలు అన్న శాంతి కార్యక్రమాలు చేయవలను మూడు రోజులు ఉభయ సంధ్యలలో ఇంట్లోన దేవునికి మందిరంలో దీపారాధన చేయాలి యాజమాని కుటుంబం తప్పక మూడు నిద్రలు వరుసగా గృహ ప్రవేశ అనంతరం చేయాలి కొత్త ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు దాన ధర్మాలు చేస్తారు ఆ సమయంలో సుమంగలి స్త్రీలకు పసుపు కుంకుమ కంకణాలు వస్త్రాలు మొదలైనవి వారి వారి సామర్థ్యాన్ని బట్టి అందజేస్తారు అలాగే ఈ రోజున పేదలకు కూడా మీకు చేతనైనంత డబ్బు భోజనం దుస్తులు దానం చేస్తే చాలా మంచిది ఈ విధంగా శాస్త్రోక్త విధిగా గృహప్రవేశ కార్యక్రమ నియమాలు పాటిస్తే కర్త సంస్థ సుఖ సౌఖ్యములు పొంది అనం ఆనందమైన జీవితాన్ని అనుభవిస్తారు గృహప్రవేశ పూజ అనేది దేవతల నుంచి దీవెనలో పొందేందుకు ఇంటిని రక్షించడానికి సానుకూల శక్తులతో నింపడానికి నిర్వహించే పవిత్రమైన కార్యక్రమం ప్రవేశానికి అనుకూలమైన మాసాలు వైశాఖం జయష్టం శ్రావణం కార్తీకం మాఘం ఫాల్గున మాసాలు శుభప్రదం వృషభ మిథున కన్యా ధనసు కుంభ మీన లగ్నాలు శుభం శుభవారం సోమ బుధ గురు శుక్రవారాలు శుభ నక్షత్రాలు రోహిణి మృగశిర ఉత్తర చిత్త అనురాధ ఉత్తరాషాఢ ధనిష్ట శతబిషం ఉత్తర భాద్ర రేవతి శుద్ధి లగ్నముకు చతుర్థ స్థానం అష్టమ స్థానం ద్వాదశ స్థానాల శుద్ధి ఉండాలి ఈ స్థానాలలో ఏ గ్రహము ఉండకూడదు గృహప్రవేశ ముహూర్తం నిర్ణయించిన పండితుడికి దక్షిణ తాంబులం ఇచ్చి వారి ఆశీస్సులు తీసుకోవాలి ఉచితంగా ముహూర్తము పెట్టించుకుంటే రుణశేషం పెంచుకున్న వాళ్ళు అవుతారు యథేష్గా గృహప్రవేశం చేస్తే శుభ ఫలితాలు కనబడవు ఎన్నో ప్రయాసాలు పడి ఎన్నెన్నో లక్షలు కోట్లు ఖర్చు పెట్టి సొంతింటి కళ నెరవేర్చుకుంటాము అంతే ఆరాటంతో శాస్త్రోక్తంగా గృహప్రవేశం చేసుకుంటే వచ్చే ఫలితం అనుభవిస్తే కానీ అర్థం కాదు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు సో ఇదంటే ఇవాళ వీడియో తిరిగి రేపటి మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను అంతవరకు సెలవు నమస్కారము సర్వే జన సుఖిన భవంతు